Jungle. Audio Jungle.
May Day May Day కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఒక్కరు ఒక్క వంద ముప్పై తొమ్మిదవ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ నిర్మల్ జిల్లా ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ మరి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మరి కడం మండలంలో కానీ, కడము గ్రామాల్లో కానీ, అదే మరి ఖానాపూర్ పట్టణంలో కానీ, కా మరి గ్రామాల్లో కానీ మరి ఈరోజు జెండాలు ఎగరేయడం అనేది జరుగుతుంది, జరిగింది ఇప్పటిదాకా. అదేవిధంగా మరి ఈ ఒక్క వంద ముప్పై తొమ్మిదవ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక వంద ముప్పై తొమ్మిది సంవత్సరాలు మరి పోరాటం, బతుకు పోరాటం అనేది జరుగుతూ ఉన్నది. ఉన్నోనికే చట్టాలు చుట్టాలైన పరిస్థితి ఉన్నది ఈ దేశంలో. మరి రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ మరి ఎర్ర జెండా పార్టీ అని అంటే మొత్తం నా నామరూపంగా లే నామరూపంగా లేకుండా చేద్దామని చెప్పి మరి కంకణం కట్టుకుంది మరి బీజేపీ ప్రభుత్వము. అందుకని చెప్పి మరి ఈరోజు అదేవిధంగా ఈ దేశ ప్రజలకు మరి సేవ చేయాలనుకుంటే, మరి అభివృద్ధి చేయాలనుకుంటే మరి నిత్యావసర సరుకులు సరుకులు కానీ, విద్య కానీ, ఉద్యోగము కానీ ఇవన్నీ సమస్యలు పక్కన పెట్టేసి, అదే మరి ఈ కర్రెగుట్ట అనే ప్రాంతము తెలంగాణకు, ఛత్తీస్గఢ్కు, ఆంధ్రకు మరి మధ్యలో ఉండే ప్రాంతము. దీంట్లో మరి మావోయిస్టులు ఉన్నారని వారి పేరు మీద మరి గిరిజనులను మరి అక్రమంగా చంపుతూ, అదేవిధంగా మరి ఇరవై ఐదు వేల మంది కేంద్ర బలగాలు మరి వాళ్ళకు అదే పని ఉన్నట్టు ఏదో చిన్న చిన్న వ్యవస్థ, అది చిన్న చిన్న గుట్ట, దాని చుట్టూ మరి ఇరవై ఐదు వేల మంది మిలిటరీ బలగాలను పెట్టి మరి ప్రజాధనం వృధా చేస్తూ <clears throat> మావోయిస్టులను చంపుతున్నామని, అమాయక గిరిజనులను చంపుతూ ఫోటోలకు పోజులు ఇస్తూ మరి మేము పనిచేస్తున్నాం, అభివృద్ధి దిశగా పోతున్నామని చెప్పి అనడము ఈ బీజేపీ ప్రభుత్వానికి తగదు. ఎందుకంటే అభివృద్ధి అని చెప్పానంటే మరి ఈ రాష్ట్రంలో మరి ఈ దేశంలో మరి ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఎర్ర జెండా పట్టుకునే వాడిని లేకుండా చేద్దాం దేశం మీద, రాష్ట్రం మీద చేద్దామని అంటే అది ఎవరితోటి సాధ్యం కాదు. ఒక్కోటి చేస్తే వంద మంది పుడతారు. ఇది నిజమైన సత్యము. విప్లవం అనేది నిరంతర పోరాటము, నిరంతర ప్రక్రియ. ఇది ఎవరు ఆపిన ఆగేది కాదు. కాకపోతే కొన్ని రోజులు కొన్ని రోజులు అలసట తీర్చుకొని మరి మళ్ళా ముందుకు ఊరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని తక్షణమే ఇప్పటికైనా కేంద్ర బలగాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి దీన్నే తక్షణమే విరమించుకొని, అదేవిధంగా మరి వారు ఎవరైతే మరి శాంతి చర్చలు అని చెప్పి మరి వాళ్ళు ఇప్పుడే కోరుకుంటారు, మరి అమాయక ప్రజలను చంపడం కాదు, మావోయిస్టుల పేరుతో ఏర్వేత కరెక్ట్ కాదు, మరి ఏదైనా ఉంటే చర్చ చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నప్పటికీ కూడా మరి ఆ మావోయిస్టులను ఆ మాట లెక్క చేయకుండా మరి వాళ్ళను నిర్దాక్షిణ్యంగా మరి హత్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం MCPI(U) పార్టీగా. అదేవిధంగా మరి వాళ్ళను తక్షణమే చర్చలకు పిలిచి మరి వాళ్ళ సమస్యలు ఏదో పరిష్కరించుకొని మరి మీరు మీరు చక్కగా చేస్తే మరి విప్లవ పార్టీలు ఎందుకు, మరి ప్రజా పోరాటాలు ఎందుకు, మరి మీరు ఎంత మంచిగా చేయరు మరి అని చెప్పి వాళ్ళు ఏదైనా చర్చల ప్రకారం మాట్లాడితే దానికి అనుగుణంగా మరి నిర్ణయాలు తీసుకొని మరి వినకపోతే కదా మీరు చంపాలా? వాళ్ళు రండి మాట్లాడదామంటే కూడా మీరు మీ చేతుల్లో మిలిటరీ ఉంది, బలగం ఉంది, బలం ఉంది, అధికారం ఉంది అని చెప్పి చంపడం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర బలగాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటికైనా ఆలోచన చేసి ఏవైతే కేంద్ర బలగాలు ఉన్నాయో, ఏవైతే ఆ మిలిటరీ ఉన్నదో వాళ్ళని వెనుక వెనుక రప్పించుకొని ఆ ఏదైతే ఆ నిర్ణయాన్ని కగారు నిర్ణయాన్ని ఉపసంహరించుకొని తక్షణమే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూర్చుండి వాళ్ళని పిలిచి చర్చలు జరిపి వాళ్ళ సమస్య పరిష్కరించాలా, దేశ ప్రజల సమస్య పరిష్కరించాలా, దేశ భద్రతను పెంచాలా అని చెప్పి మరి MCPI(U) పార్టీ నిర్మల్ జిల్లా కమిటీగా కోరుకోవడం జరుగుతుంది.
ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా MCPI(U) నిర్మల్ జిల్లా కమిటీగా ఖానాపూర్ కడెం మండలాల్లో ఈ మేడేను జరపడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ కేంద్రంలో, ఇది ఒక రాష్ట్రము ఒక దేశం మందమే కాదు, ఈ యొక్క ప్రపంచంలో మొత్తం కూడా ఈరోజు మేడే జరుపుకుంటుంది. ఈ మేడే అనేది ప్రపంచ ప్రపంచం అంతటా కూడా నడుస్తూ ఉంది. ఇది ఒక కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రం ఈ దేశం మందమే నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క కమ్యూనిస్టు విప్లవం అనేది ఈ యొక్క ప్రపంచంలోనే మొత్తము ఈ ప్రపంచం అంతటా కూడా ఈ యొక్క కార్మిక దినోత్సవం అనేది జరుగుతూ ఉంది. ప్రపంచం అంతటా కూడా విప్లవ పార్టీ అనేది ఉంది, కమ్యూనిజం ఉంది. ఈ యొక్క ఆనాటి నుండి ఈనాటి వరకు చాలా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి పరిస్థితి, పోరాటాలతోనే మనము ఇంతవరకు సాధించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈరోజు ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి, నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెంచినటువంటి పరిస్థితి. అదేవిధంగా కగార్ ఆపరేషన్ పేరుతో నల్లగుట్టల్లో ఈ యొక్క తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లలో అనవసరంగా ఇరవై ఐదు వేల మంది బలగాలు, పోలీసులు ఇదంతా అనవసరంగా అక్కడ ఉండి ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. అక్కడ పాకిస్తాన్ బార్డర్లో మరి జరుగుతున్నటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు, దేశమంతా తెలుసు, ప్రపంచానికి తెలుసు. అక్కడ ఇరవై ఐదు వేల మందిని అక్కడికి పంపొచ్చు కదా, ఆ పాకిస్తాన్ సైనికుల మీద బాంబులు వేయచ్చు, పాకిస్తాన్ మీద బాంబులు వేయచ్చు కదా, అక్కడ జరగకుండా భద్రత ఏర్పాటు చేస్తే బాగుండేది కదా. అక్కడ ఎందుకు జరిగింది?
కాబట్టి ఈ యొక్క మేడే సందర్భంగా ఈ యొక్క అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ప్రజల కోసం మరి పోరాటం అనేది, ప్రజల కోసం విప్లవం అనేది, ప్రజలకు అభివృద్ధి కోసము పోరాటం చేయవలసినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది.